So with in this ఇప్పుడున్న సిచ్యువేషన్ మళ్ళీ రీప్లాంట్ చేసినా కూడా ఇదే.
ఇవి బతుకో.
ఎస్ సార్, it doesn't తీసేయాలి సార్, తీసేయాలి.
ఇవి కావాలి రీప్లాంట్.
రీప్లాంట్ చేసిన కంటే ముందు first you have to reclaim the land.
Dredging.
అది చేసుకొని, రీక్లెయిమ్ ల్యాండ్ చేసుకొని, జిప్సమ్ యాడ్ చేసుకొని, మనం సాయిల్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత again you have to go
ఏం చేస్తున్నాం? ముందు drains correct.
Yes sir, that is ఇనిషియల్గా స్టార్ట్ చేయాలి sir.
Drain desiltation చేయాలి సార్.
I just brief sir. ఇది రైట్
అది నొక్కి చూడు ఒకసారి, చెక్ చేసి చెక్ చేయి.
మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు కదా సార్, మొత్తం ఉన్న కెనాల్స్ అవన్నీ చూసుకుంటే ఒక eleven canals. One of the major you can see exactly.
Overall కోనసీమలో
కోనసీమలో around eleven hundred eighty kilometers of drains, eleven eighty kilometers of drains. So అందులో మెజారిటీ ఆఫ్ డ్రైన్స్ అన్ని కూడా ఈ త్రీ ప్లేసెస్ సీలో జాయిన్ అవుతాయి సార్.
అవుతాయని.
మిగతా కొన్ని రివర్స్లో జాయిన్ అయిపోతాయి ఎక్కడ పడితే అక్కడ, డిపెండింగ్ ఆన్ గ్రేడియంట్. దానికి మనం అవుట్ ఫాల్స్ స్లూయిసెస్ పెట్టుకుంటాము. మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు రివర్స్ రాకుండా షట్టర్స్ పెట్టుకుని క్లోజ్ చేసుకుంటాం. సో ఇక్కడ ఇక్కడ ఒక మొగ ఉంది సార్, ఇక్కడ ఒక రా- రామ కూన రామేశ్వరం మొగ ఒకటి, ఇక్కడ ఒక మొగ ఉంటుంది. ఈ బ్యాక్ వాటర్స్లో ఉంటాయి సార్ మొగలు. సో మనకి ఇప్పుడు చూసుకుంటే సార్, బేసికల్ ఒక ఐలాండ్. ఐలాండ్లో రాజోలి ఇది అనదర్. మీరు చూడండి sir, is like Dhavaleswaram barrage. ఇదంతా కూడా సరౌండెడ్ బై వాటర్. ఇది ఒక ఐలాండ్ అయితే ఇందులో ఇంకో ఐలాండ్ రాజోలి.
ఇది వాటర్ ఇది.
ఎస్, ఇదంతా వాటర్, ఇదంతా వాటర్ సార్.
వైనతేయ రివర్ అసలు బేసిక్ ల్యాండ్ కన్నా బ్రిడ్జ్, ఇదే బ్రిడ్జ్ అది.
ఇక్కడ గోదావరి డివైడ్ సార్. ఇక్కడ ఇది మనకి టూ వన్ సిక్స్ సార్. ఇది టూ వన్ సిక్స్ మనకి ఫ్రమ్ కట్లూరు నుంచి ఒంగోలు వరకు ఉన్న బ్రిడ్జ్ సార్ అది. ఇది ఇది ఒక బ్రిడ్జ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చించినాడ బ్రిడ్జ్ ఇక్కడ వస్తుంది సార్.
కనెక్ట్
ఇప్పుడు నర్సాపూర్ మనం అనుకున్నది యాక్చువల్గా is proposal sir, Narsapur bypass ఇలా వచ్చేస్తుంది.
గవర్నమెంట్ ఇచ్చింది కదా.
కాకపోతే ఇంకా ఫండ్ ఇంకా టోటల్ అంటే టోటల్ ఎక్స్టెంట్ నైంటీ ఏకర్స్ కావాలి సార్ ఎల్ఏకి. అందులో ఎస్ఎల్పి ఒకటి సార్.
ఉమ్. ఇంకా బాగా.
మొన్న వచ్చింది సార్ హియరింగ్ ఈరోజు. హియరింగ్ మిగతా స్టార్ట్ చేసుకో అంటే hardly around one point percent of extent is. Yes sir.